సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అప్డేట్స్ చెప్తున్నాం కదా మనం. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టిర్రు, సమస్యలు ఉంటే ఫోన్ చేయాలని అన్నారు. అయితే ఆ ఫోన్కి అలవాట్లేదని చెప్పేసి కూడా చాలామంది బాధితులు చెప్తున్నారు. సార్ ఒకసారి హౌసింగ్ ఏ ఉన్నతాధికారి కానీ లేకపోతే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ ఈ వీడియో చూస్తున్నట్టుగా అయితే కనుక కొంచెం ఆన్సర్ చేస్తలేరట ఆ ఫోను, కొంతమందికి ఏం ఫోన్ కనెక్ట్ అవుతలేదట. వీలైతే ఆ టోల్ ఫ్రీ నెంబర్ మరి ఎట్లా ఉంటుందో దాని టెక్నికాలిటీస్ నాకు తెలియదు, కానీ ఎవరు ఫోన్ చేసినా ఎత్తే విధంగా కాల్ సెంటర్ లాగా ఎక్కువ మంది సిబ్బంది నియమించడమా అట్లా ఏదైనా ఉంటే ప్రయత్నాలు చేయండి. చాలామంది కాల్స్ చేస్తూ ఉన్నారు, ఎందుకంటే మీరు పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఉన్నారు కాబట్టి చాలామంది స్టార్ట్ గ్రౌండింగ్ అయినాయి కాబట్టి కాల్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఇప్పటికే అయితే ప్రభుత్వం తరపున కూడా ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే లంచం అడిగితే వాళ్ళని సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పటికే పది మంది పంచాయతీ సెక్రటరీలను తర్వాత హౌసింగ్ ఆఫీసర్లపై ఆల్రెడీ వెయిట్ చేసింది ప్రభుత్వం. సో ఇందిరమ్మ ఇండ్లలో ఎలాంటి అవకతవకలు జరగద్దని చెప్పి అయితే ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఇందిరమ్మ ఇండ్లకు పైసలు అడిగితే సస్పెన్షన్ అని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. లంచాలు అడుగుతున్న ఇందిరమ్మ కమిటీ సభ్యులపైన కూడా కేసులట, గుర్తుపెట్టుకోరి. ఇందిరమ్మ కమిటీలని ఏవైతే వేసారో వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలతో అయినా కూడా వాళ్ళు పైసలు అడిగినా కూడా కేసులు బుక్ చేస్తున్నారట, జాగ్రత్తగా ఉండరు. కాల్ సెంటర్కి వచ్చే ఫిర్యాదుల ఆధారంగా విచారణ, వాస్తవమని తేలితే చర్యలు తీసుకుంటున్న ఉన్నతాధికారులు లంచం అడిగితే ఈ నంబర్ మీకు ఆల్రెడీ ఇదివరకు వీడియోలో చెప్పిన one eight double zero five double nine five double nine వన్కి అయితే మీరు కాల్ చేయరి. దానికి కొంతమంది కనెక్ట్ అవుతున్నాయట, కొంతమందికి అయితే లేవు. సో ఫిర్యాదు చేయండి అని మంత్రి పొంగులేటి అంటుండు. సో ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్కు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర సర్కార్ లబ్ధిదారుల ఎంపిక మొదలు బిల్లులు చెల్లింపు దాకా పకడ్బందీగా వ్యవహరిస్తున్నది. లబ్ధిదారుల నుంచి లంచాలు డిమాండ్ చేసే సిబ్బంది అధికారుల విషయంలో కఠిన చర్యలు తీసుకుంటున్నది. ప్రధానంగా బేస్మెంటు, గోడలు, స్లాబ్ లెవెల్లో బిళ్ళ కోసం ఫోటోలు తీయడం, అప్లోడ్ చేయడం, ఇక్కడ మెల్లగా అక్కడనే తిరకాసు పెడతారు. ఇక అప్లోడ్ చేసే కాడ జర లేట్ అవుతుంది, మీరు జల్దీ పంపిస్తా, ఇంకా రాజేలో జర లేట్ అవుతుంది కానీ ఇది పంపిస్తా, వెయ్యి కొట్టు, రెండు వేలు కొట్టు గిట్లా మోపారు. సిద్దిపేట జిల్లాలో ఆయన అయితే నీకు తెలియదా ఆయన మేస్త్రి దగ్గర కూడా పైసలు వసూలు చేసిన సందర్భం చూసినాం. జిల్లా కలెక్టర్ ఆల్రెడీ మేడం గారు ఆయన సస్పెండ్ కూడా చేయడం జరిగింది. ఇట్లా వివిధ దశల్లో ప్రభుత్వం వీలైనంత వరకు అవినీతి తగ్గించే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ వాళ్ళు ఇబ్బంది పెడతారని లబ్ధిదారులే ఫోటో తీసుకొని అప్లోడ్ చేసుకునే అవకాశాన్ని కూడా వెసులుబాటును కూడా కల్పించింది. కానీ తంద అందరికీ అవగాహన లేకపోవడం వల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, డబ్బులు కూడా కడుతున్నటువంటి పరిస్థితి. సో ఎవరు లంచం అడిగినా కూడా ఈ నంబర్కి ఫోన్ చేయరి, one eight double zero five double nine five double nine వన్కి ప్రయత్నం చేయరి, కలుస్తుంది. ఎవరైనా డబ్బులు అడిగితే వాళ్ళని ఇప్పటికే ఒక పది మంది పంచాయత్ సెక్రటరీలను, హౌసింగ్ ఆఫీసర్లపై కూడా వేటు వేసిందట రాష్ట్ర ప్రభుత్వం. సో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఏమన్నా అనుమానాలు ఉంటే ఆ నంబర్కు కాల్ చేయాలి. అట్లా ఆ కాల్ కలుస్తలేట, కొంచెం వీలైతే ఎక్కువ ఎవరు కాల్ చేసినా కలిసే విధంగా ప్రభుత్వం కూడా ఆ ఏర్పాట్లు చేసుకుంటే మంచిది.